గోరటి వెంకన్న రాసిన పాట లాగానే ఉంది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అని. ఆ చిన్న ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ముడుచుకొని పడుకోవటం మారాలనేదే మనం రాజ్యాంగం రాసుకున్నదే దానికోసం. ఓ సాపె వెడల్పు భూమి మాకు దక్కితే చాలు, మేమేదో బతుకుతాం ఉన్న దాంట్లో అని కొంచెం పేద ప్రజల పక్షపాతి న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మావల శివార్లో గల సర్వే నంబర్ 72లోని కొమరం భీం కాలనీ వాసులు గత కొన్నేళ్లుగా ఇక్కడ గుడిసెలు వేసి నివాసం ఉంటున్నారు. అయితే తాము వేసుకున్న గుడిసెలకు హక్కు పత్రాలు, ఇంటి స్థలాలు, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని గత కొద్ది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా ఆందోళన చేస్తూ ఎన్నో పోరాటాలు కూడా చేస్తున్నారు. అయితే నేడు తుడుం దెబ్బ ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ సభ కూడా ఏర్పాటు చేశారు. అయితే సార్ చెప్పండి, ఈ యొక్క కొమరం భీం కాలనీ మీరు సందర్శించారు, ఇక్కడ ఉన్నటువంటి గుడిసెలు వేసుకున్నటువంటి ఆదివాసుల పరిస్థితి ఎలా ఉంది? సభలో మీరు ఈ యొక్క ఆదివాసులకు ఏం భరోసా కల్పించారు?
ఇది అంతా కూడా గోరటి వెంకన్న రాసిన పాట లాగానే ఉంది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అని. అట్లనే ఉన్నది ఇది. చిన్న చిన్న ఫలకును మా రైలు డబ్బా కంటే చిన్నది అని రాసిండు. అన్నీ కూడా అట్లనే ఉన్నాయి. ఆ చిన్న గుడిసెలో ఓ మూలకు వంట, ఓ మూలకు ఉన్న సామాన్ను పొందికగా సర్దుకొని, మరో మూల చిన్న గద్దె చేసి అక్కడనే మరి జంగుబాయిను పెరసా పేనుకునో పేర్చుకొని వాళ్లకు నివాళులు ఆరాధించటం, దీపం పెట్టి మొక్కుకోవటం, ఆ చిన్న ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ముడుచుకొని పడుకోవటం, ఇది మనకి ఇవాళ కనబడుతున్నటువంటి జీవన స్థితిగతులు. ఇవి మారాలి. మారాలనేదే మనం రాజ్యాంగం రాసుకున్నదే దానికోసం. ప్రజలందరూ సమానమే, అందరూ సమానంగా బతకాలి, సమానంగా అవకాశాలు దొరకాలి అని. చాలామందికి రాజ్యాంగం రుచించట్లేదు. ఢిల్లీ ప్రభుత్వానికి కానీ, మొన్న గద్దె దిగిన కేసీఆర్ కానీ రాజ్యాంగం రుచించట్లేదు. ఇది పోతే బాగుండు, మాకు ఇంకిన్ని అధికారాలు దొరికితే, ఇంకింత భూమి గుంజుకునే అధికారం దొరికితే బాగుండని వాళ్ళు ఆశపడుతున్నారు. కానీ వీళ్ళేమో సారెడు భూమి, ఓ సాపె వెడల్పు భూమి మాకు దక్కితే చాలు, మేమేదో బతుకుతాం ఉన్న దాంట్లో అని ఆశలో వీళ్ళంతా కూడా ఉన్నారు. అది ప్రభుత్వం ఇవాళ దృష్టిలో పెట్టుకొని ఉన్నంతలో పేద ప్రజలకి తాను తన సౌకర్యాలను విస్తరించే ప్రయత్నం చేయాలి, అవకాశాలను పెంచే ప్రయత్నం చేయాలి. అందుకని మేము అడిగేది ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా పేద ప్రజలకు నివాస హక్కు ఉంది, అది జీవించే హక్కులో భాగం. వాళ్ళకి భూమిపైన హక్కు కల్పించాలని, ఇల్లు కట్టుకోవటానికి సహాయం చేయాలని, ఇక్కడ నీరు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్డు, చిన్న రోడ్డు కానీ, మురికి నీటి పారుదల సౌకర్యం కానీ కల్పించాలని కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవి తప్పకుండా ప్రభుత్వం చేసి వీళ్ళని ఆదుకోవాలని వాళ్ళ ఈ సందర్భంగా ఇక్కడ వచ్చి చూసినాకనైతే బలంగా ఈ కోరిక వాళ్ళల్లో ఉన్నటువంటి ఆకాంక్ష ఇంకా బలంగా అర్థమైంది. తప్పకుండా న్యాయం చేకూర్చడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. సీతక్క ఇక్కడే తిరుగుతున్నది కాబట్టి వారు కూడా చూస్తారు. కొంచెం పేద ప్రజల పక్షపాతి, న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది. హైదరాబాద్లో ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా మరి న్యాయం చేసే ఆలోచనతో ఉన్నారు కాబట్టి తప్పకుండా వీళ్లకు న్యాయం చేసి వీళ్ళ జీవించే హక్కును కాపాడే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని కూడా చెప్పదలిచాను.
సార్, ముఖ్యంగా మీరు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు వివిధ కార్యక్రమాల్లో కూడా పాల్గొని బలంగా మరి ప్రచారం నిర్వహించారు. మరి ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ప్రచారం లేదని కనిపిస్తూ ఉంది. మీరు వెళ్ళట్లేదు, మరి వాళ్ళు పిలవట్లేదా అనేది ఒక చర్చ నడుస్తుంది సార్. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఇక్కడ ఎవరెవరిని పిలిచేది లేదు, బొట్టు పెట్టి పిలిచే అవసరము లేదు. మార్పు అవసరం అనుకుంటే మన ప్రయత్నం మనం చేయాలి. మేము కూడా ఉట్టిగా నిర్ణయానికి రాలేదు. చాలామంది పెద్ద మనుషుల్ని పిలిచి అసలు ఏంది పరిస్థితి, మీ దృష్టిలో ఏం జరుగుతుంది అంటే, దేశం ఇట్లే ఉంటే అధోగతి పాలవుతుంది, ఉన్న రాజ్యాంగం పోతుంది, మనం మనుషుల లెక్క బతికే అవకాశాలు పోతాయి, ఇట్లా ఉండటానికి వీల్లేదని. అది ఇక ఎట్లయితే అట్లా మాకెందుకు అని కాకుండా మేము ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరం కూడా పూనుకుందాం, ఒక మార్పు కోసం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న గవర్నమెంట్ కార్పొరేట్లకు దోచిపెడుతుంది, పేద ప్రజలకేమో ఉన్నది గుంజుకుంటున్నారు. ఇవాళ పన్నుల రూపంలో డీజిల్ పెట్రోల్ మీద వేసిన పన్ను కానీ, జిఎస్టీ రూపంలో వేసిన పన్ను కానీ 58 లక్షల కోట్లు అన్ని పైసలు వాళ్ళు పేద ప్రజల దగ్గర గుంజుకున్నారు. అదొక భాగం. రెండో భాగం ఏంటంటే వ్యవసాయ బడ్జెట్ తగ్గించారు. ఉపాధి హామీ పనికి 2,70,000 కోట్లు అవసరమైతే 73,000 కోట్లే మంజూరు చేసిండ్రు. ఇన్ని రకాలుగా పేద ప్రజలకేమో పొట్టగొడుతున్నారు, పెద్దోళ్ళకేమో పంచిపెడుతున్నారు. ఇది మనకు కుదరదు. మనుషులందరినీ సమానంగా చూడాలి, అందరూ సమానంగా ఎదిగే అవకాశం రాజ్యాంగం ప్రకారం కల్పించాలి. ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి రాజ్యాంగాన్ని కూడా కాపాడాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అట్లాంటి హక్కుల సాధన కోసం మనం ఇప్పుడు పూనుకోకపోతే చేతులు గాలినాక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదనే నిర్ణయానికి వచ్చి మేము ఈ ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తున్నాం. ప్రతి దగ్గర కూడా తిరుగుతున్నాం. మొన్న ఒకరోజు క్లాసులు పెట్టుకున్నాం. పెద్దలు హరగోపాల్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ డి నరసింహారెడ్డి గారని సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయిన వారు, మన ఎన్ వేణుగోపాల్, ఇట్లాంటి పెద్దలందరూ కూడా వచ్చి కన్నెగంటి రవి వాళ్ళు ఈ 10 ఏళ్లలో జరిగిన నష్టాలను వివరించింది. ఇంకా అవి అర్థమైనాకనైతే ఇంకా మేము గట్టి నిర్ణయానికి వచ్చినాం. ఖచ్చితంగా మనం ఏదన్నా ఇప్పుడే ఈ ప్రమాదాన్ని ఆపాలి అనే నిర్ణయానికి వచ్చినాం. ఆ నిర్ణయానికి వచ్చే మేము ప్రచారంలో భాగంగా తిరుగుతున్నాం. మళ్ళా మళ్ళా కూడా ఆదిలాబాద్కు వస్తామని చెప్పి కూడా మేము నిర్ణయించుకున్నాం. ఆ ప్రయత్నమే తప్పకుండా కొనసాగుతుంది. 28వ తారీఖు మరి ఇక్కడికి యోగేంద్ర యాదవ్ గారు కూడా నిర్మల్ దాకా వచ్చి వెళ్ళే అవకాశం ఉంది. నిజామాబాద్, నిర్మల్ వారు కూడా వచ్చే అవకాశం ఉంది. కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, విషయాలన్నీ తెలుసుకొని ఇంకింత గట్టిగా పనిచేయాలి. ఉన్న 10 రోజులు ఈ సమయాన్ని 14-15 రోజులు టైం ఉంది, దీన్ని సంపూర్ణంగా వినియోగించుకోవాలనే ఆలోచనతో ఉన్నాం. అది ఇప్పటి వరకు మాకున్నటువంటి కార్యాచరణ ప్రణాళిక. పరిస్థితి కింద చూస్తుంటే నాకైతే గెలుస్తామనే నమ్మకం కూడా కనబడుతుంది. అదే ఒక తృప్తినిస్తున్నది.
సార్, ప్రభుత్వం ఏర్పడ్డాక మీకు MLC పదవి ఇస్తారని చెప్పారు. అయితే అది కోర్టు పరంగా ఉంది. అయితే అది ఎక్కడ వరకు వచ్చింది సార్?
ఉందాడ రాజ్భవన్ దాకా వచ్చింది ఇప్పటికీ. ఆడికెళ్ళి ఎప్పుడు వస్తుంది అనేది ఇక నాకు తెలియదు. నా గురించి నేనేం మాట్లాడితే, అంతకంటే ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు అది.
సార్, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత మంత్రి పదవి ఏమైనా ఆశిస్తున్నారు సార్?
ఏమి ఆశలు ఏం లేవు, దేశం బాగుపడాలనే కోరిక తప్ప ఇంకోటి ఏం లేవు. అందుకని ప్రత్యేకంగా ఆశలు ఉంటేనేమో బాధ అవుతుంది, లేవు కాబట్టి ఉన్నంతలో తృప్తిగా మేము మాకు ఎంత చేతనైతే అంత పని చేయగలుగుతున్నాం.
రైట్, ఇది మొత్తం మీద ప్రొఫెసర్ కోదండరాం చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే జిల్లా కేంద్రంలోని ఏదైతే ఈ యొక్క కొమరం భీం కాలనీ ఏదైతే ఉందో, ఈ కొమరం భీం కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఆదివాసీ గిరిజనుల యొక్క పరిస్థితిని ఇక్కడ మరి ఈ గుడిసెలన్నింటినీ కూడా సందర్శించి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తుడుం దెబ్బ అండ్ తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సభలో పాల్గొని మరి ఆదివాసులకు భరోసా కల్పించడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతవాసులందరికీ కూడా మరి అనేక ఏళ్ళుగా మరి ఇక్కడ గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు కాబట్టి వీరికి హక్కు పత్రాలు మరి గుడిసెలకు మరి ఇక్కడ పూర్తిగా ఇళ్ల స్థలాలు కూడా కేటాయించే విధంగా ముఖ్యమంత్రితో కలిసి ఈ యొక్క సమస్యను విన్నవిస్తాం. అదేవిధంగా స్థానికంగా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో కూడా ఈ యొక్క విషయాన్ని చర్చించి మరి ఇక్కడ ఈ యొక్క ఆదివాసుల యొక్క కష్టాలను కూడా తెలియజేసి మరి ఇక్కడ వీరికి న్యాయం చేస్తామని అయితే ఒక భరోసా చెప్తున్నారు. అదేవిధంగా తన యొక్క MLC పదవి గురించి మాత్రం ఆయన ఇంకా తన పరిధిలో ఏం లేదు, అది కోర్టు పరంగానే ఉందని అయితే చెప్తున్నారు. అదేవిధంగా రానున్నటువంటి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో మాత్రం అలాంటి మంత్రి పదవి గురించి కానీ ఎలాంటి ఏం ఆశలు లేవు. అయితే ఇక్కడ మాత్రం అందరూ బాగుండాలని చెప్పేసి అయితే కోదండరాం కోరుతున్నారు. అయితే మొత్తం మీద ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఇప్పటి నుంచే ఆయన ఈ యొక్క కార్యాచరణ అనేది ప్రారంభించాం. అయితే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి ప్రచారంలో భాగంగానే ఇక్కడికి రావడం జరిగిందని అయితే ప్రొఫెసర్ కోదండరాం చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కొమరం భీం కాలనీ నుండి శైలేందర్, ABP Desam.